అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూటమి ప్రభుత్వం కానీ, కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పార్టీలు, మూడు పార్టీలకి సంబంధించిన, అంటే బీజేపీకి పెద్ద పాత్ర ఉండదు డెఫినెట్గా, ఈ తెలుగుదేశం జనసేన పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు కానీ, వీళ్ళందరూ కలిపి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మాజీ మంత్రుల మీద, మాజీ ఎమ్మెల్యేల మీద, వాళ్ళ కుటుంబాల మీద దాడులు చేస్తూ, వాళ్ళ ఇల్లులు తగలబెడుతూ, ఆఫీసులు తగలబెడుతూ, వాళ్ళ కార్లు బద్దలు కొడుతూ ఇవన్నీ చేస్తారు. సరే కానీ ఎవరి టైం వచ్చినప్పుడు వాళ్ళదే, అంతే కదా. టైము కర్మ అనే ఎవరూ తప్పించలేరు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఎప్పుడూ కూడా లేడీస్ కోసమే, ఆ రోజు మహాభారతం కానుంచి రామాయణం కానుంచి ఏది చూసుకున్నా లేడీస్ కోసమే జరిగినాయి. మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారు సతీమణిని ఏదో అన్నారని చెప్పి ఆయన అసెంబ్లీ బాయ్కాట్ చేసి బయటకు వచ్చి బాధపడతాం, ఆయన్ని సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ విపరీతమైన ప్రచారం పొందుతూ, దానివల్ల చంద్రబాబు నాయుడు గారు లబ్ధి పొందుతూ ఇవన్నీ జరిగిన విషయాలే. ఇప్పుడు మరి అప్పుడు పతివ్రత కబుర్లు, నీతి కబుర్లు, నిజాయితీ కబుర్లు చెప్పిన పెద్దలంతా ఏమైపోయారు? ఇప్పుడు కూడా లేడీస్ ఉండగా వాళ్ళు ఏమైనా చట్ట ప్రకారం పోరాడచ్చు, లేదు వాళ్ళకి ఎలాగో ఒక రాజ్యాంగం, ప్రత్యేక కాన్స్టిట్యూషన్, రెడ్ బుక్ కాన్స్టిట్యూషన్ ఉంది కాబట్టి ఆ రెడ్ బుక్ కాన్స్టిట్యూషన్ ప్రకారం వాళ్ళు అనుకున్న వాళ్ళు దొరికితే కొట్టచ్చు, చంపేయచ్చు, నరికేయచ్చు, వాళ్ళ ఆస్తులు తగలబెట్టచ్చు. కానీ అదే సమయంలో ఆ సిచ్యువేషన్లో ఉన్న లేడీస్ గురించి కొంచెం ఆలోచన చేయాలి. వాళ్ళ మీద దాడులు చేసే సందర్భంలో సభ్యతా సంస్కారంతో మానవ పుట్టుక పుట్టినందుకు. ఇకపోతే ఏంటంటే ఈ పార్టీలు మామూలుగా ఉంట్లా, అంటే నాయకులు చెప్పారు చేయించారని చెప్పి అంట కాదు. అంటే పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు అంటారు ఏమని, లోకేష్ నువ్వు మా అమ్మని తిట్టించావు, తెలుగుదేశం వాళ్ళు మా అమ్మని తిట్టించారు, మిమ్మల్ని ఊరుకోను, నరికేస్తాను, చంపేస్తాను, పొడి చేస్తానని చెప్పి వెళ్ళి వాళ్ళ తొడల మీద తలకాయ పెట్టుకుని నిద్రపోతున్నాడు ఈయన, శాంతీరుతున్నాడు. సరే ఆయన కూడా వదిలేసేయండి. ఈ తెలుగుదేశం పొలిటికల్ వింగ్ అంట, వీళ్ళంతా సోషల్ మీడియాలోని, యూట్యూబ్లోని, ఫేస్బుక్లోని రకరకాల పోస్టులు పెడతారు. ఈ పోస్టులు పెట్టేటప్పుడు ఆ ఆడవాళ్ళు ఎందుకు బయటకు తీసుకొస్తున్నారో, ఎప్పుడైనా సరే ఈ అంబటి రాంబాబు గారు అమ్మాయిలు ఏ ఎలక్షన్ స్టేట్మెంట్లో కానీ, ఏ పార్టీల తరఫున ప్రచారం చేస్తాం కానీ, వాళ్ళ ఫాదర్కి చేసుకుంటే చేసుకుంటూ ఉండొచ్చు. ఏమన్నా స్టేట్మెంట్లు ఇస్తాం అటువంటి ఏమి జరిగినట్టయితే నాకు గుర్తులేదు, నేనైతే చూడాల, అక్కడ లోకల్ పేపర్లు ఏమన్నా రాసినాయేమో కానీ. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఏమంటారంటే, సాక్షి మీడియా మరియు వైసీపీ నేతల ప్రకారం ప్రముఖ కాపు నేత, కాపు ఉద్యమకారుడు అయిన అంబటి రాంబాబు తన ముగ్గురు కూతుర్లు మౌనిక, మనోజ్ఞ, శ్రేజాల పెళ్లి ఉపేష్ చంద్ర చౌదరి డాక్టర్ కొండబోలు గౌతమ్ చౌదరి, జాస్తి హర్ష చౌదరులతో ఏరు కోరి జరిపిన హార్డ్ కోర్ కాపు నేత అని మీరు గుర్తించాలి. అల్లులుగా కాపు యువకులు పనికిరారని డిసైడ్ అయ్యి కమ్మ యువకులను ఎంచుకొని రాజకీయాల్లో లేచిన దగ్గర నుంచి అదే కులాన్ని టార్గెట్ చేస్తూ ఆ రెండు కులాల మధ్య వైమనస్యాలు జగన్ రెడ్డి ఆదేశాలతో పెంచడానికి ప్రయత్నం చేస్తూ పబ్బం గడుపుకునే ఒక రాజకీయ నపుంసకుడు అని గుర్తించండి. వీడు కేవలం వైఎస్ ఫ్యామిలీకి వెన్నుముకలేని ఒక తాబేదారు మాత్రమే. వాళ్ళ ఆనందం కోసం ఏది చేయడానికైనా సిద్ధం. వైఎస్ ఏసు అంట వైఎస్, తర్వాత హార్డ్ కోర్ కాపు నేత అని చెప్పి వీళ్ళ కూతుర్లు ముగ్గురు కూతుర్లకి కూడా చౌదరి చేశాడంట. తప్పే ఉందండి అందులోనే. ఈ పోస్టు పెట్టినోడు కమ్మవారైతే కమ్మవారిలో ఎన్ని ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు జరిగినాయో ఎవరెవరు జరిగినాయో నేను చెప్తా. కాపోడైతే కాపులు ఆరాధ్యదైవంగా పూజించే వంగవీటి రంగా గారి సతీమణి చౌదరి అన్న విషయం ఈ ఎదవకి తెలుసో తెలీదో, ఈ తెలుగుదేశం పొలిటికల్ వింగ్కి తెలుసో తెలీదో అది కూడా గుర్తుపెట్టుకుంటారా. కాపుల్లో కానీ కమ్మల్లో కానీ మిగతా కాస్ట్లో కానీ ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అని ఇప్పుడుకిప్పుడు పుట్టుకురాలా, ఈ రాంబాబుతో పుట్టుకురాలా. అర్థమైందా? మీరు ఏదో అంబటి రాంబాబు కూతురులతోనే స్టార్ట్ అయింది కమ్మవాళ్ళు పెళ్లి చేసుకుంటామని అనుకుంటున్నారేమో. కమ్మవారు చాలా చోట్ల కాపుల అమ్మాయిల్ని మా వెస్ట్ గోదావరిలో, మా ఊర్లో కూడా, మా పెనుగొండ గ్రామంలో కూడా కమ్మవారు అబ్బాయిలు కాపుల అమ్మాయిలు చేస్తున్నారు. బాగా స్థితిమంతులు కూడా ఎదురు కట్నం ఇచ్చి పెళ్లి కూడా ఘనంగా చేసి బాగున్న అమ్మాయి, సంస్కారవంతమైన అమ్మాయిల్ని ఏరుకోరి పెళ్లి చేసుకుంటున్నారు. ఎందుకంటే కమ్మవారిలో అమ్మాయిలు తక్కువ సంఖ్యలో ఉన్నారు, నెంబర్ 1. నెంబర్ 2, అమ్మాయిలు ఉన్న కొంచెం అందంగా ఉండి తెలివితేటలు ఉండి కొంచెం ఆర్థిక పరిపుష్టి కలిగిన కుటుంబాలు అయితే వాళ్ళు అమెరికాలోనే లేకపోతే ఇంకో చోట ఇంకో చోట విదేశాల సంబంధం చూసుకుంటారు. కానీ ఇక్కడ నాకు 25 ఎకరాలు ఉంది, 30 ఎకరాలు ఉంది, 50 ఎకరాలు ఉంది, నేను ఇక్కడ వ్యవసాయం చేస్తాను, నేను గోదావరి జిల్లాలో కోడి పందాలు ఆడతానంటే ఎవరో పిల్లనివ్వట్లేదు, అమ్మాయిలు కూడా ఇష్టపడట్లేదు, చేసుకోవట్లేదు. వాళ్ళు కూడా cosmopolitan culture, high level range, high profile maintain చేస్తారు కాబట్టి వాళ్ళే చేసుకుంటున్నారు. దొరకట్లేదు, చేసుకుంటే తప్పే ఉంది. వీళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, దానికి తప్పే ఉంది. కాపులు దేవుళ్ళగా పూజించి వంగవీటి రంగా అదే స్థాయిలో ఆదరాభిమానాలు చూరకున్న చిరంజీవి కుటుంబాన్ని తీసుకుందామా? చిరంజీవికి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. అబ్బాయి ఎవరిని చేస్తున్నారంటే రెడ్లు కుర్రోని చేస్తున్నాడు. ఇంకా అమ్మాయిల జోలికి పోవద్దు మనం, ఏ కుటుంబం అయినా సరే. మీ అంత నపుంసకుడిని నేను కాదు కాబట్టి నేను అమ్మాయిల జోలికి, ఏ కుటుంబం అమ్మాయి జోలికైనా వెళ్ళొద్దు. నాగబాబు పరిస్థితి ఏంటంటే వాళ్ళ అబ్బాయి ఎవరిని చేసుకున్నాడు వదిలేద్దాం. ఎన్టీ రామారావు, సీనియర్ ఎన్టీ రామారావు కుటుంబంలో లేరా ఇంటర్ కాస్ట్ చేసుకున్న వాళ్ళు? రండి డిస్కషన్కి, లేకపోతే ఫోన్ నెంబర్ ఇస్తాను, ఫోన్ ద్వారా డిస్కస్ చేయండి, లేకపోతే నా దాంట్లో కామెంట్ పెట్టండి, మీకు చెప్తాను, పర్సనల్గా చెప్తాను. పబ్లిక్లో పెట్టకూడదు వాళ్ళ కూతుర్ని, మనవరాలని, మనవల్ని వీళ్ళంతానే. అక్కినేని నాగేశ్వరరావు కుటుంబంలో ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ లేవా? ఎవరి దాంట్లో లేవు చెప్పండి. చిరంజీవి గారి కుటుంబం, పవన్ కళ్యాణ్ కుటుంబం, నాగబాబు కుటుంబం, ఎన్టీ రామారావు కుటుంబం, రాజశేఖర రెడ్డి కుటుంబం, అసలు అన్య కులస్తుల్ని పెళ్లి చేసుకొని మన అభిమానులు ఎవరున్నారో మనం అభిమానించేవాళ్ళు, మన అభిమానులు, మనకు అభిమానం ఎవడు ఉంటాడు మీకు నాకునే.
ఇటువంటి బోకు పోస్టులు పెట్టుకుంటాం, ఆడికి పడ్డాడు ఈడికి పడ్డాడు పతి కూడా చెప్పేస్తా. ఆఖరికే టీవీల్లో వచ్చి సోషల్ మీడియాలో వచ్చి సిగ్గుతో తల వంచుకుని చచ్చిపోయి ఏ హిమాలయకో పోయి దొంగోళ్ళగా బతకవచ్చు. ఆ కిరణ్ రాయల్ గారు కూడా పేపర్ మీదకి వచ్చి ఫోటోల మీదకి వచ్చి అట్ల దగ్గరికి వచ్చి ఇలాగ ఇలాగని చెప్పి స్టేట్మెంట్లు ఇచ్చేస్తాడంటే మన కర్మ కాకపోతే. ప్రజల దగ్గర లంచాలు తీసుకున్నాను, నేను దోపిడీదారుని, నేను దోచేస్తాను, ప్రజల కష్టాల చేత తినేస్తాను ఒక విధంగా. ఎందుకంటే నేను కాంట్రాక్టర్ల దగ్గర వాళ్ళ దగ్గర డబ్బు కొట్టేస్తాను. ఆ కాంట్రాక్టర్లు ఏం చేస్తారంటే తప్పుడు పనులు చేసి వాళ్ళ నాణ్యమైన పనులు చేయకుండా వాళ్ళేమో బిల్లులు పెట్టుకు దొబ్బుతారు. దానివల్ల ప్రజలు నాశనం అయిపోతారు. ప్రజలు కట్టిన పన్నులన్నీ కూడా నేను లంచాల రూపంలో స్వీకరించి ఏం చేస్తాను, ప్రభుత్వ ఆసుపత్రులు కానీ, ప్రభుత్వ బళ్ళు కానీ, లేకపోతే కాలేజెస్ కానీ, ప్రజోపయోగం పనిచేసే బస్ స్టాండ్లు అవి బాగు చేయట్లా. నేను లగ్జూరియస్గా ఉండి స్విమ్మింగ్ పూల్ కట్టింటాను, ఇండోర్ స్టేడియం స్విమ్మింగ్ పూల్ కట్టింతే ఆ స్విమ్మింగ్ పూల్లో ఎవరు స్నానం చేస్తారంటే రైల్వే ముఠా కూలీలు వచ్చి చేస్తారా, బజార్లో బస్ స్టాండ్లో మూటలు మోసేవాళ్ళు వచ్చి చేస్తారా, భవన నిర్మాణ కార్మికులు చేస్తారా, ఎవరు చేస్తారండి? ఒళ్ళు కొవ్వెక్కి కొలెస్ట్రాల్ పెరిగిపోయి అది తగ్గుతం కోసం స్విమ్మింగ్ చేసినా, వాకింగ్ చేసినా, రన్నింగ్ చేసినా కొంతమంది సోఫిస్టికేటెడ్ జమీందారులు చేస్తారు. అటువంటి వాళ్ళ కోసం నేను లంచాలు తీసుకుంటానని చెప్పి సిగ్గు లేకుండా డైరెక్ట్గా చెప్పిన బొలిశెట్టి శ్రీనివాసరావు అనే ఎమ్మెల్యేలు కూడా వచ్చి అంబటి రాంబాబు మాటల గురించి చెప్తూ మాటే అన్నాడు అతను. దాన్ని శిక్ష అనుభవించారు చట్ట ప్రకారం. మన కన్నాలు ఎత్తడం అంటే అక్కడ అడిగి లేడు. మీ పార్టీ అధినాయకుడు అంటే ఒక చిన్న మెయిల్ పంపించాడు నాకు, యాక్షన్ తీసుకుంటామంటే ఉరి తీసేస్తాం, తొక్క తీసేస్తాం అని చెప్పి చీకట్లో తీసుకెళ్ళి ఏదో నాలుగు కేకలేసి మందలించినట్టు ఉన్నారు తప్ప అంతకు మించి ఏమీ చేయలేదు. నాకు ఇప్పుడు వచ్చి దిక్కు మొక్కు లేదు. మీ స్పీకర్కి పంపితే అది రిప్లై వచ్చింది నాకు, తీసుకోకుండా రిజెక్ట్ చేశారు వాళ్ళ మెయిల్ చూసుకుని. అందుకని చెప్పి కడుపు చించుకుంటే కాలు మీద పడుతుంది. అందుకని చెప్పి మన ఇష్టం వచ్చేట్టు మనం అధికారం ఉంది కదా, సోషల్ మీడియాలో మనం పోస్టులు పెట్టేయగలమా కదా అని టాప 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 ఒక్కడే దొరికాడు, జైల్లో ఉన్నాడో, ఆడికి ముగ్గురు కూతుర్లే అని చెప్పి మీరు ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తప్పు చేసినా సరే కమ్యూనిటీని సపోర్ట్ చేస్తాను నేను. నాకు కమ్యూనిటీ ముఖ్యం, నా తొక్కలో పాలిటిక్స్ కాదు. ఈ తొక్కలో పాలిటిక్స్, ఈ దరిద్ర పాలిటిక్స్, ఈ నీచమైన పాలిటిక్స్ అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య, అన్నా చెల్లెల మధ్య, కుటుంబాల మధ్య, మేనమామ మేనల్లుల మధ్య, మేనత్త మేనకోళ్ళ మధ్య ఎంతమంది మీద చిచ్చు పెడతాయో మీరు ఒకసారి చూసుకోండి. ప్రతి రాజకీయ పార్టీలోనే ఉన్నవాళ్ళు బంధువులు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది కాపుల్లో. గోదావరి జిల్లాలో ఇంకా ఎక్కువ మంది ఉంటారు చూసుకోండి. ఒకళ్ళు ఒక పార్టీలో ఉంటే ఒకళ్ళు ఒక పార్టీలో ఉంటారు. మధ్యలో వాళ్ళ తాలూకు ఆడవాళ్ళు నలిగిపోతున్నారు. నాకు స్వయంగా తెలుసు, ఒక పెద్ద మనిషి, చాలా ఉన్నత రాష్ట్ర స్థాయి నాయకుడు, ఆయన స్వయంగా వచ్చి తన సొంత సిస్టర్ ఇంటి ఎదురుకుండా ధర్నా చేశాడు. వాళ్ళు ఒక పార్టీ, వాళ్ళు ఒక పార్టీ. అది దరిద్రం. అంతకంటే దరిద్రం ఏముందంటే తొక్కలో రాజకీయాలు వదిలిపారదొబ్బుతూ వదిలిపారదొబ్బాలి. కానీ అంతేకాని బంధుత్వాలను వదిలేసుకుని అవి వదిలేసుకుని ఏదో పార్టీలు పదవులు లేకపోతే సత్తా అన్నట్టు బతుకుతా ఎవడో నాయకుడు చెప్పాడని చెప్పి ఏదో పోస్టులు ఏంటంటే. ఈ సందర్భంగా రామానాయుడు గారికి ఒక చిన్న విజ్ఞప్తి, మీరు నాకు తమ్ముళ్ళు అంటాడు, మా తమ్ముడు మీరు ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఎస్సీలో క్లాస్మేట్స్.
మీ ఇద్దరు మంచి స్నేహితులు ఈ రోజుకి కూడా. కాబట్టి మీకెందుకంటే ఇటువంటి రొచ్చు, ఇటువంటి స్టేట్మెంట్లు మీరు ఇవ్వకండి సార్. మీకు ఆస్థాన విద్వాంసుడు ఒకడు పనికి మాలినోడు రాజేష్ అని వాడు ఉన్నాడు కదా, అటు ఇటు అట్లో తిట్ట. ఎవరినైనా తిట్టాలంటే తిడతాడు, అవతల మనిషి ఎవరైనా కాదు, చెట్టును తిట్టమన్నా పుట్టను తిట్టమన్నా కూడా తిడతాడు. అటువంటి వాళ్ళు ఉన్నారు. సిగ్గు ఎగ్గు లేని కొంతమంది ఎమ్మెల్యేలు లంచాలు తీసుకోవడానికి అలవాటు పడిపోయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళు చూసుకుంటారు. కానీ మీ మీద చాలా గుడ్ will ఉంది, ఉన్నత విద్యావంతులైన వ్యక్తి మీరు. కాబట్టి మీరు ఇటువంటి రొచ్చులోకి దిక్కండి. ఎవరి గురించి ఎవరు మెప్పు పొందుతాం కోసం ఆ రాంబాబుని తిట్టాలని తిట్టే రాంబాబు గొప్పవాడు, రాంబాబు మంచివాడు, రాంబాబు తిట్టిన తిట్లు గొప్పవి అని చెప్పి నేను అంట్లా. మీకు రాంబాబు మాట్లాడితే తప్పే, నేను అట్లాగా అనకూడదు అనటం తప్పే, అవన్నీ ఏదో మాటలు. అతను తప్పు చేశాడు, శిక్ష అనుభవిస్తాడు, ఇప్పుడు అనుభవిస్తున్నాడు కదా, ఇదే కదా కర్మ. కర్మ అంటే ఏమి, వేడి వేడి నూనెలో ముంచుతారు, లేకపోతే వేపించుకు తింటారు, అది కాదు. తీసుకెళ్తాం, పెళ్ళం బిడ్డల్ని షాప్ పెడతాం, ఇదంతా కర్మ కింద లెక్క వస్తుంది. కాకపోతే పురంధేశ్వరి గారు మాత్రం చాలా కరెక్ట్గా ఒక మాట చెప్పారండి. ఏంటంటే దూషించింది చంద్రబాబు నాయుడిని కాదు ముఖ్యమంత్రిని అని. చంద్రబాబు నాయుడు గారి తల్లిని దూషించడం కాదు, ముఖ్యమంత్రి తల్లిని దూషించడం మహిళా లోకంతో పాటు ఎవరూ క్షమించరని చెప్పి ఆవిడ అన్నారు. అది చాలా గొప్ప మాట. చంద్రబాబు నాయుడు అంటే ఆవిడేం పట్టించుకోదు, అతను అనదగ్గ మనిషి అని. మరి ఆవిడ ఉద్దేశం ఉండదు, నాది కాదు, నేనేం పుట్టించాల, కాకపోతే స్టేట్మెంట్ చూసుకోండి, నేను కూడా సోషల్ మీడియాలో చూసింది. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి తల్లిని దూషించకూడదు. మరి పవన్ కళ్యాణ్ తల్లిని అయితే దూషించవచ్చా? నాకు తెలియదు, అది జనసేన వాళ్ళే చెప్పాలి. అదేదో ఈ జనసేన వాళ్ళు భార్యను దూషించవచ్చా? పోనీ చిన్న పిల్లల్ని నా దగ్గరికి పంపాలని చెప్పి అన్నాడు ఆడెవడో బోరుగడ్డ అనిల్ అనేవాడు. బెత్తవిచ్చి కొట్టాలి పవన్ కళ్యాణ్ని, ఆడవాళ్ళ గురించి వాళ్ళ గురించి ఎంతమంది చేసుకుంటాడు, నలుగురిని చేసుకున్నాడు అని చెప్పి నలుగురు పేర్లు కూడా చెప్పి ఆ రిలేషన్ కూడా చెప్పాడు ఆ మహాసేన రాజేష్ అనేవాడు. అప్పుడు ఏమైపోయి కిరణ్ రాయల్ లాంటి మహా మేధావులు, మంచి కండ పుష్టి కండ వాళ్ళు ఆ జనసేనని తీసి మీ జెండా ఎగురుతుందరా, లంజా కొడకల్లారా లంజా కొడకలారా అన్నప్పుడు ఈ బొలిశెట్టి శ్రీనివాసరావు లాంటి వాళ్ళు ఏమైపోయారు? అమ్మ బాబోయ్, అప్పుడు మాత్రం మాట్లాడరే, కోపోడు కాబట్టి వీడిని తిట్టినా ఏం చేసినా దట్టో గుంటూరు జిల్లా కృష్ణా జిల్లాలో మైనార్టీస్ కాపులు కాబట్టి అక్కడ వాళ్ళు తిడితే పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. అదే తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలో కోపాలు తిడితే తోలు తెగతీసేస్తారు అనే భయంతో ఇప్పుడు కోపోడు కాబట్టి విమర్శలు చేసేస్తున్నారా? వాళ్ళ మీద చట్టం ఉంది. మీరు అనుకున్న చట్టం తన పని తాను చేసుకుపోతాం కాదు, అందరి పని చేసే చట్టం ఒకటి ఉంది, అదే SC ST atrocity act. అది ఎక్కడ వర్తించేస్తుందో అని చెప్పి దడదలాడిపోయి భయపడిపోయి కిక్కురు మనకుండా నోరు మూసుకుని అప్పుడు కూర్చుని ఇప్పుడు ఒంటరిగా ఉన్నాడు కదా రాంబాబు మీద పడిపోతారా? ఎందుకంటే చట్టం ఉంది కదా, దాని పని అది చేసుకెళ్తుంది కదా. మీరెందుకు ఈ స్టేట్మెంట్లు?
మీరు శుద్ధ పూసలు అయితే మీరు ఎన్ని పోస్టులు పెడితే అన్ని పోస్టులు నేను పెడతాను, దానికి ఏమీ లేదు. బండి మెటీరియల్ ఉంది, ఇదంతా మెటీరియలే. మీ గురించి అసలు సోషల్ మీడియా అంతా దద్దరిల్లిపోతుంది, అన్నీ మీరే చేసుకుంటున్నారు, మీరే కెలుక్కుంటున్నారు. లేకపోతే అంబటి రాంబాబు కూతురు పేర్లు నాకు తెలియదు, వాళ్ళ అల్లుడి పేర్లు తెలియదు, వాళ్ళ ఫోటోలు నేను ఎప్పుడూ చూడలేదు. కానీ ఈ సందర్భంగా కాపు జాతికి ఒక ఆణిముత్యం లాంటి ఒక అమ్మాయి దొరికిందండి, అంబటి రాంబాబు కూతురు. ఆ అమ్మాయి ఇందాక మాట్లాడుతుంది, ఎందులోనో చూశాను ఫేస్బుక్లో, నేను ఎక్స్ట్రాడినరీలో ఎక్స్ట్రాడినరీ. అంతసేపు గమనింత ఏమన్నా తొట్టు పడుతుందా, ఏమన్నా పొరపాటు మాట్లాడుతుందా? రాంబాబు అయితే సాగదీస్తా కొంచెం ఎటకారంగానే అది మాట్లాడతాడు. అతను మాట్లాడే పెద్ద ఎక్కువసేపు వినబుద్ధి అవుతుంది, తలకాపోటు వచ్చేస్తుంది రాంబాబు మాట్లాడితే. ఈ అమ్మాయి మాట్లాడిన మాటలు చాలా ఎక్స్ట్రాడినరీగా, చాలా డిగ్నిఫైడ్గా, చాలా డీసెంట్గా మాట్లాడింది. ఒక బ్రహ్మాండమైన కాపుల జాతిలో ఒక బ్రహ్మాండమైన మహిళా నాయకురాలకి తయారవుతుంది. ఈరోజు చెప్తాను, రాసి పెట్టుకోండి. అది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మాకు అందించిన గిఫ్ట్గా భావిస్తూ నమస్కారం. రామాంధ్రరావు, జై హింద్.